భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరలోకమందున మా తండ్రి, నీకు వందనాలు. సర్వసృష్టిని కలుగజేసినటువంటి నా దేవా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ సమయంలో మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి హర్దా జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ జిల్లాలో ఉన్నటువంటి ఆరు మండలాల్లో ఐదు వందల డెబ్బై రెండు గ్రామాల్లో ఉన్న ప్రజలను మీరు దర్శించండి దేవా. ప్రజలు ప్రభా ప్రభు యేసుక్రీస్తు గురించినటువంటి జ్ఞానము దేవా అనుగ్రహించండి. చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి, మరణఛాయల్లో ఉన్న వారిని నిత్య జీవంలోనికి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. దేవా, ఆ ప్రాంతాన్ని రూలింగ్ చేస్తున్నటువంటి అధికారుల కొరకు గవర్నమెంట్ అఫీషియల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, జ్ఞానం ఇచ్చి నడిపించండి. అక్కడ ఉన్నటువంటి ప్రజల పట్ల ప్రభా జాలి కనికరము కలిగి వారు ప్రభా పరిపాలన చేయటానికి సహాయం చేయండి. ఈ యొక్క ప్రేయర్లో పార్ట్నర్స్గా ఉన్నటువంటి వారందరినీ మీరు బ్లెస్ చేయండి దేవా. నీకు వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క ప్రార్థన యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.